వైజాగ్ డేటా సెంటర్ అంటే ఏంటి? చిన్న పిల్లలకి అర్థమైనట్లు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు ఈజీగా చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఈ లక్ష కోట్ల జాబులు, లక్ష కోట్ల పెట్టుబడి అన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు డేటా సెంటర్ అంటే ఇప్పుడు ఆ వైజాగ్ పక్కన పెడితే నా అన్వేషణ డేటా సెంటరే ఉంది. నాకు యూట్యూబ్లోని రెండు యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అంతా కలిపి దగ్గర దగ్గర కోటి మంది సబ్స్క్రిప్షన్ ఉంది. టెన్ మిలియన్ అంటే కోటి మంది సబ్స్క్రిప్షన్ ఉంది. ఈ కోటి మంది ఈ సబ్స్క్రిప్షన్ ఈ ఎనిమిది ఛానల్లో దగ్గర దగ్గర నాలుగు వేల వీడియోలు ఉన్నాయి. ఈ నాలుగు వేల వీడియోలు మరి ఎక్కడ దాసేవని విషయం? ఒకవేళ ఛానల్ హ్యాక్ అయిపోయి ఎవరైనా దొంగలించేసి ఏదైనా అయితే మరి డేటా అంతా ఎక్కడ దాచావంటే ఇది ఇక్కడ దాచాను. నా అన్వేషణ ఇది టూ టీబీ అంటే రెండు వేల జీబీ. ఓకే, ఇది టూ టీబీ రెండు వేల జీబీ నాలుగు వేల జీబీ అయింది. ఈ ఫోను వన్ టీబీ అంటే వెయ్యి జీబీ ఐదు వేల జీబీ అయింది. ఇది ఇది వన్ టీబీ అంటే ఆరు వేల జీబీ. ఈ ఈ మిగతా ఇవన్నీ కలిపి ఇది ల్యాప్టాప్, ఈ కెమెరాలు, మెమరీ కార్డులు, ఆన్లైన్ ఇవన్నీ కలిపి ఇంకో ఐదు వేల జీబీ. మొత్తం ఒకలో ఏకగాడు ఈ ప్రపంచ యాత్రికుడికే పదివేల జీబీ డేటా ఉంది. మరి అలాంటిది గూగుల్ అంటే గుగులు గులుగులుగులు అంటే ఈ ప్రపంచం అంతా, మరి ఈ నూట తొంభై ఏడు దేశాల డేటాని అన్ని దాయాలంటే ఎక్కడవుతుంది? సో ఇలాంటి మెమరీ కార్డుల్లో దాచి దానికి ఛార్జింగ్ ఎట్టి వైర్లు ఎట్టి అస్తమాను తెల్లార్లు ఆన్ అయ్యేలా ఉండడాన్ని డేటా సెంటర్ అంటారు. ఇప్పుడు ఆ డేటా సెంటర్ వైజాగ్లో పెట్టి వచ్చింది. ఎన్నో జన్మ జన్మల పుణ్యం చేసుకుంటే ఆ వైజాగ్లో మనకు ఎన్నో వేల కోట్లు, మార్క్ my words, నాలుక మీద మచ్చలున్నాయి. దానికి తోటి ప్రపంచం అంతా తిరిగాక చెప్తున్నాను, పది సంవత్సరాల్లో వైజాగ్ తలరాత మారిపోతుంది. ఒక వైజాగ్ వాసిగా చెప్పట్లేదు, ఒక ప్రపంచ యాత్రికుడిగా చెప్తున్నాను.